ఊడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. పేర్లు పెంచే ధైర్యముంటే రా రా, రా.
అన్యాయమైన
కలుగుతున్న బ్రతుకులు శిలాఫలకమేసి పనులన్నీ ఆపేసిన మాయదారి ప్రభుత్వం. ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండోసారి నేను ఈ క్యాంపెయినింగ్ రావడం, ప్రతి ఒక్కరిని అడిగి అడిగి రెండు ఏళ్ళు బయట పైకి పెడుతున్నాను సైకిల్ గుర్తు. ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మనందరం ఒకటి గుర్తు, మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని అతను నెల్లూరులో ఉండే అతను. మీ అందరికీ ఎప్పుడైనా తోడు నీడ ఎటువంటి ఇబ్బందులు వచ్చినా శ్రీధర్ ఉన్నాడు, అంటే నేను కూడా ఉన్నాను. అవతల మనిషి ఇప్పుడు పార్లమెంట్కి వచ్చిన అతను ఢిల్లీలో ఉంటాడు. ఉండేది ఇంకా ముప్పై ఐదు రోజులే ఇక్కడ. ఆ తర్వాత మీ ఎవ్వరికి కనపడ్డ అతను గుర్తుపెట్టుకోండి, ఢిల్లీకి పోతాడో లేకపోతే ఇంకెక్కడికైనా పోతాడో తెలియదు, కానీ అతనైతే ఇక్కడ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి మీరందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి శ్రీధర్ని, నన్ను శ్రీధర్ని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అట్టే మనమందరం చంద్రబాబు నాయుడు గారిని కుర్చీలో కూర్చోబెడితేనే మనందరం బాగుపడేది. గుర్తుపెట్టుకోండి. ఈ మాట మట్టుకు చంద్రబాబు నాయుడిని మనం గెలిపించాలంటే శ్రీధర్ని గెలిపించాల్సిందే మీరందరూ. అట్టే నన్ను కూడా ఎంపీగా గెలిపించండి. అభివృద్ధి ముందుకు పోతాం, రాష్ట్రం ముందుకు పోద్ది.
ఓకేనా? చాలా సంతోషం. మరోసారి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకి, మాకు మద్దతుగా వచ్చిన జనసేన నాయకులు, కార్యకర్తలకి, బీజేపీ నాయకులు, కార్యకర్తలకి వందనాలు. మాకే జీప్ మీద వస్తేనే ఎండ చాలా ఇబ్బందిగా ఉందమ్మా. మా కోసం నేల మీద నడిచి కష్టపడ్డారు తల్లి. ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలమ్మా, ధన్యవాదాలు.